కామ్రేడ్స్, రెండు తెలుగు రాష్ట్రాల నుండి రెండు విప్లవ సంస్థల విలీన సభకు ఎన్నో ఆశలతో వచ్చిన మీ అందరికీ స్వాగతం. 5.5 దశాబ్దాల భారత విప్లవోద్యమ చరిత్రలో 2024 డిసెంబర్ 28 ఒక చారిత్రాత్మక సందర్భం. ఎందుకంటే రెండు CPI(ML) newdemocracy పార్టీలు విలీనమైన దినం. సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారీ విధానం, భూస్వామ్య కుల వ్యవస్థ అనే మూడు దోపిడీ పర్వతాల అణిచివేతల నుండి భారత పీడిత ప్రజలను విముక్తి చేయాలనే మహత్తర లక్ష్యంతో పార్లమెంటరీ రివిజనిస్ట్ పందాలను తిరస్కరించి సాయుధ పోరాట పందాను భారత విప్లవకారులు చేపట్టారు. నక్సల్బరి, శ్రీకాకుళ, గోదావరి లోయ సాయుధ ప్రతిఘటన పోరాటాలను అసమాన త్యాగాలతో నిర్మించారు. మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం మార్గదర్శకత్వంతో అమరుల కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి, నీలం రామచంద్రయ్య, కోట్ల రామనర్సయ్యల నాయకత్వంలో క్రూర నిర్బంధాలను, ఎన్కౌంటర్ హత్యలను అధిగమిస్తూ అభివృద్ధి చెందిన విప్లవోద్యమం, అది వేసిన పోరాట పునాదులు దశాబ్ద కాలంలోనే దేశవ్యాప్తంగా అణగారిన ప్రజల్లో విముక్తి ఆశను కలిగించింది. 1969లో ప్రారంభమై 1982 నాటికి 13 సంవత్సరాలుగా సాగిన ప్రతిఘటన పోరాట పందా వెలుగులో నిర్మించిన విప్లవోద్యమం బహిరంగ రహస్య నిర్మాణాలు కలిగి ప్రజా సంఘాలు నిర్మించి ఎన్నికలలో పాల్గొంటేనే వాటి బూటకత్వాన్ని ఎండగడుతూనే వ్యూహాత్మక ప్రాంతాల్లోనూ మైదాన ప్రాంతాల్లోనూ ప్రజా ఉద్యమాలను నిర్మించింది CPI(ML) party. అప్పటి విప్లవోద్యమం ఎదుర్కొంటున్న సవాళ్లను విశ్లేషించి పరిష్కరించి ప్రతిఘటన ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే వైపు కాకుండా అతివాద నిర్మాణ తప్పులపై పోరాటం పేరుతో ప్రతిఘటన పోరాట రాజకీయ అవగాహనను వెనక్కు మళ్లించే ఎత్తుగడలను ముందుకు తీసుకురావడంతో పార్టీ నిర్మాణ సంక్షోభానికి గురై 1984లో చీలికకు గురైంది. ఈ చీలిక భారత విప్లవోద్యమంలో ఒక పాయిగా, ఒక ప్రయోగంగా ప్రారంభమైన ప్రతిఘటనోద్యమపు వెన్ను విరిసింది. భారత ప్రజల ఆశలపై దెబ్బ పడింది. 1984 తదనంతరం ప్రతిఘటనోద్యమం చీలిక నుండి ఏర్పడిన ఏ విప్లవ పార్టీ కూడా 1984కి ముందు నాటి స్థాయిలో ప్రతిఘటనోద్యమాన్ని నిర్మించడంలో విజయవంతం కాలేకపోయాయనేది ఒక సత్యం. మన పార్టీ నాయకత్వంలో అసమాన త్యాగాలతో నిర్మించిన ప్రతిఘటనోద్యమం దెబ్బతినడంతో బయట నుండి అంటే పాలక వర్గాల నిర్బంధాల అణచివేతల కంటే పార్టీలో ఏర్పడిన చీలికలే ప్రధాన కారణం అనడంలో అతిశయోక్తి లేదు. భారత సమాజం ఒక విశాలమైన బహుళ జాతులు, మతాలు, భాషలు, వేలాది కుల సమూహాలు కలిగి వర్గ కుల ప్రాంతీయ అసమానతలతో నిండి అసమాన ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక అభివృద్ధితో కొనసాగుతున్న దేశం మనది. ఇన్ని ప్రత్యేకతలతో కూడిన భారత ప్రజలను సకల పీడనల, దోపిడీ పీడనల, వివక్షతల నుండి విముక్త కావించే లక్ష్యంతో నిర్మించే విప్లవోద్యమం అది అభివృద్ధి చెందే క్రమంలో అనేక రాజకీయ సిద్ధాంత సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుందని విప్లవోద్యమ చరిత్ర నుండి మనం గ్రహించాలి. ఈ క్రమంలో పార్టీ నిర్మాణంలో తలెత్తే సిద్ధాంత రాజకీయ చర్చలన్నీ అంతిమంగా విప్లవోద్యమాన్ని, పార్టీ నిర్మాణాన్ని మరింత బలోపేతం చేసేందుకు తోడ్పడాలి తప్ప చీలికలకు దారితీయరాదని, పార్టీ నిర్మాణ బలంపైనే సిద్ధాంతాన్ని ఆచరణలో పెట్టగలం తప్ప చీలికలతో కాదని మన అనుభవం తెలియజేస్తున్నది. నేడు బ్రాహ్మణ హిందూ ఫాసిస్టు శక్తులు భారత సమాజాన్ని హిందూ రాష్ట్ర నిర్మాణం వైపు మళ్లించే రాజకీయ సందర్భంలో బలమైన విప్లవోద్యమం నిర్మించడం ద్వారానే ఫాసిస్టు శక్తులను మట్టి కరిపించగలమని, అందుకొరకు ముందస్తుగా బలమైన విప్లవ పార్టీ నిర్మాణం అవసరమని భావించి మన రెండు న్యూడెమోక్రసీ పార్టీలు ఒకటిగా విలీనమవుతున్నాయి. ఇది భారత పీడిత ప్రజల విముక్తికై సాగే పోరాటంలో ఒక అడ్డంకిని అధిగమించిన ఒక మలుపు. 5.5 దశాబ్దాల ప్రతిఘటనోద్యమంలో అమరులైన వీరుల, ఎదుగొచ్చిన, ఎదుగుతున్న వందలాది కార్యకర్తల ఆకాంక్షల ప్రతిబింబమే ఈ విలీన సభ. విప్లవ సంస్థల ఐక్యతోత్సవంతో విప్లవోద్యమాన్ని పురోగింపజేయడానికి పునరంకితం అవుదాం. రివిజనిస్టు చెద పట్ల అప్రమత్తంగా ఉందాం. అమరుల త్యాగాలను వృధా కానీయమని శపథం చేద్దాం. నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయవంతం చేద్దాం. లాల్.